Friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన APCRDA building ముందు నిర్మిస్తున్న ఈ మీటింగ్ హాల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది వీడియో అయితే చివరి వరకు చూడండి. మనం లోపలికి వెళ్ళి టైల్స్ వర్క్ కానీ, కరెంటుకి సంబంధించిన, ఏసీలకు సంబంధించిన పనులు అయితే చాలా జోరుగా అయితే జరుగుతున్నాయండి. ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను లోపలికి వెళ్ళి ఎలా జరుగుతుంది ఏంటి అనేది. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసి మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అవ్వండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడటానికైతే ప్రయత్నించండి. పదండి అయితే వెళ్ళి చూసేద్దాం.
ఇది చూడటానికి అయితే వచ్చాం అనమాట. చూసారు కదా ఎంత బాగా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుందో. అలాగే మొత్తం గోడలు కూడా నిర్మించేశారండి. లోపల వైపు కూడా ఈ ఫిట్టింగ్లు అనేవి చేస్తున్నారు ఈ సీలింగ్కి సంబంధించినవి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మనం. ఈ పనులు కూడా అసలు చాలా స్పీడ్గా చేశారండి. అలాగే మనం APCRDA building చూశారు కదా, ఇక్కడ నుంచి అంత అందంగా కనిపిస్తుందో. వెళ్ళి చూద్దాం అక్కడికి కూడా. మీరైతే వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇదిగోండి లోపల ఇలా అయితే ఉందండి. ఇదిగోండి ఇలాగా అయితే నిర్మిస్తున్నారు. చాలా పెద్ద హాల్, మీరు చూడొచ్చు. ఏసీకి సంబంధించి ఫిట్టింగ్లు అయితే జరుగుతున్నాయండి. సెంట్రల్ ఏసీ కదండి. మొత్తం చూడండి హాల్ ఎలా ఉందో లోపల. ఈ పైన సీలింగ్కి సంబంధించి పనులు అనేవి చేస్తున్నారు ఇప్పుడైతే ప్రస్తుతం. చాలా త్వరగా నిర్మించారండి. చూడొచ్చు మొత్తం ఎంత పెద్ద హాలో. ఇలాంటివి 3 నిర్మిస్తున్నారండి. 3 మొత్తం ఏసీ లాగా ఏసీతో అయితే ఉంటాయన్నమాట ఈ అన్నీ. చూడొచ్చు. ఇక్కడ వర్కర్లు కూడా పనులు అనేవి చేస్తున్నారండి పైన. ఈ సీలింగ్కి ఈ కరెంట్లు వైర్లు లాగడం అలాంటివి అయితే జరుగుతుంది. ఇదిగోండి చూసారు కదా. అలాగే మిగిలిన 2 షెడ్లు నిర్మాణం కూడా అటువైపు అనేది జరుగుతుంది, చూద్దాం. అలాగే ఇదిగోండి ఇది ముఖద్వారం అండి. చూడొచ్చు ఇక్కడ కూడా ఎలా ఉందో. ఇక్కడ నుంచి చూస్తే మీకు కనిపిస్తుంది చూసారా ఎంత పెద్దదో ఈ హాలు.
ఇదిగోండి ఇక్కడ ఏసీకి సంబంధించిన వైర్, ఈ వైరింగ్ కానీ పైప్ లైన్స్ కానీ చూడొచ్చు మీరు. అలాగే ఈ సీలింగ్కి కూడా అలాగే మిగిలిన రెండు షెడ్లు కూడా చూడండి ఎలాగైతే నిర్మాణం జరుగుతుందో. ఇది మొత్తం ప్రీ ఫ్యాబ్రికేటెడ్ తరహా అండి. అంటే మనకి అన్నీ కర్మాగారంలో రెడీ అయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి మొత్తం బిగిచ్చే పద్ధతిలో అయితే నిర్మాణం జరిగిద్దండి బిల్డింగ్ది. దీనికి ఏంటంటే మనకి పిల్లర్స్ ఉండవు అన్నమాట. ఈ ఐరన్ పిల్లర్స్, ఈ ఐరన్తో నిర్మించేవే ఉంటాయి అన్నీ. అలాగే ఇది ఎన్సిసి వాళ్ళది అండి ప్రాజెక్ట్, చూడొచ్చు మీరు. అటువైపు కూడా నిర్మాణం అనేది జరుగుతుంది. ఇంకా మనం APCRDA building దగ్గరికి వెళ్ళి చూద్దాం. అలాగే ఏసీ సంబంధించిన సామాన్లు కూడా తెచ్చారు కదండి, అవి కూడా. ఇవైతే మనకి పవర్ లైన్స్ అండి. ఇవి ఇలాగే ఉంటాయి అన్నమాట. ఫ్లోర్ కింద అయితే వస్తాయి ఇవి, చూడొచ్చు మీరు. ఇవి మొత్తం ఇలాగ అయితే నిర్మిస్తారు. ముందుగా నిర్మించి దానిపైన అయితే మనకి ఈ టైల్స్ కానీ ఈ మార్బుల్స్ ఏ అయితే అవి ఫ్లోరింగ్ అయితే చేస్తారండి. ఇదిగోండి ఇలాగా మొత్తం వేశారు, చూడొచ్చు మీరు అక్కడ దాకా. అలాగే ఇంకా అయితే తీసుకొచ్చారన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మీకు అర్థమైద్ది బాగా. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఈ లైన్స్ అనేవి, కరెంట్ లైన్స్ అనేవి వస్తాయండి మనకి. డైరెక్ట్ ఫ్లోర్ కింద కాకుండా ఈ అల్యూమినియం దానిలో ఈ రేకులోంచి అయితే వస్తాయి అన్నమాట ఇవి, చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడ అన్నగారు వాళ్ళు అయితే పని చేస్తున్నారు అనమాట పైన.
ఇక్కడైతే మనకి అందరూ ఈ శ్రీకాకుళం, ఈ విజయనగరం ఇటు సైడ్ వాళ్ళు అయితే పనులు అనేవి చేస్తున్నారండి. ఈ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళే అనమాట. ఎక్కడ చూసినా కానీ మనకి బీహారు వాళ్ళైతే, యూపీ వాళ్ళైతే కనిపిస్తారు. ఇక్కడైతే మన తెలుగు వాళ్ళే పనులు అయితే చేస్తున్నారండి. ఇదిగోండి, ఇదైతే ఎంట్రన్స్ అండి. మనకి సీడాక్సిస్ రోడ్డు వైపు నుంచి అయితే ఉండిద్ది అనమాట. చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా పనులు అనేవి చేస్తున్నారు లోపల. ఈ టైల్స్ వర్క్లు అయితే ఇక్కడ ఈ రూమ్ నుంచి అయితే మొదలు పెట్టారండి. ఈ టైల్స్ పనులు అయితే చేస్తున్నారండి లోపల, చూడొచ్చు మీరు. ఇక్కడైతే సీలింగ్ కోసం అమర్చు చేసుకున్నారు. ఇదిగోండి, ఎంట్రన్స్లో ఈ మార్బుల్స్ అనేవి వేస్తున్నారండి, చూడొచ్చు మీరు. ఈ ముందు వైపు నుంచి బయట నుంచి అయితే మార్బుల్స్ పనులు అయితే మొదలు పెడుతున్నారు. ఇంకా లోపల వైపు కూడా చేస్తారనమాట. ఇదిగోండి, ఇక్కడ చూడండి, మనకి సీలింగ్ కోసం జరిగే పనులు అయితే జరుగుతున్నాయి. ఇదిగోండి, ఏసీ లైన్స్ ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇదండి మన APCRDA మీటింగ్ హాల్ యొక్క వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఇదైతే పూర్తవుతుందండి, దాని తర్వాత ఈ రెండు కూడా పూర్తవ్వచ్చు. ఇలాగా మార్బుల్స్ అయితే వేస్తున్నారు నీట్గా. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లెంత్ అయిపోతుంది. నేను APCRDA building next video అయితే అప్లోడ్ చేస్తానండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని.